సో మృత్యు జర్నీ ప్రమాదంలో ఇరవై రెండు నిండు ప్రాణాల బగ్గి బుగ్గి. బస్సు ప్రమాదానికి కారణమైన బైకర్, అనధికారికంగా క్యారేజీ కేబిన్లో ప్రయాణిస్తున్న మరో ఇద్దరు మృతి. కర్నూలు శివారులో ఘోర బస్సు ప్రమాదం. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు జర్నీ వేమూరి కావేరి బస్సుకు అంటుకున్న నిప్పు, ఇద్దరు డ్రైవర్లతో సహా నలభై మూడు మంది ప్రయాణం. సురక్షితంగా బయటపడ్డ ఇరవై మూడు మంది, పలువురికి గాయాలు, ఆసుపత్రిలో చికిత్స. ఏపీ ప్రభుత్వ పరిహారం, మృతుల కుటుంబాలకు ఐదు లక్షలు, క్షతగాత్రులకు రెండు లక్షల పరిహారం. డిఎన్ఏ పరీక్షల ఆధారంగా ఆనవాళ్లు అప్పగింత. వివరాలు వెల్లడించిన హోంమంత్రి అనిత. ప్రమాద ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ దిగ్భ్రాంతి. రాష్ట్రపతి ప్రధాన తీవ్ర దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, క్షతగాత్రులకు యాభై వేల పరిహారం. ట్రావెల్ యజమానుల నిర్లక్ష్యం సహించం. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హెచ్చరిక. కర్నూలు బస్సు ప్రమాదంపై తీవ్ర ఆగ్రహం. ఫిట్ ఫిట్నెస్ ఇన్సూరెన్స్ లేని వారిపై కఠిన చర్యలు. దుర్ఘటనపై చంద్రబాబు సీరియస్. ప్రమాదానికి నిర్లక్ష్యం కారణమైతే చర్యలు తప్పవు. అధికారులు మంత్రులతో వీడియో కాన్ఫరెన్స్. బస్సుల ఫిట్నెస్ సేఫ్టీపై చర్యలకు ఆదేశాలు జారీ చేయాలి. ప్రజల ప్రాణాలతో కర్నూలు బస్సు ప్రజల ప్రాణాలతో చెలగాటం. కర్నూలు బస్సు ఘటనపై బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు దిగ్భ్రాంతి. సార్, దీని గురించి పూర్తి డీటెయిల్స్ కూడా మనం చదువుదాం. కర్నూలు నగర శివారులో నలభై నాలుగవ జాతీయ రహదారిపై శుక్రవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ముందు వెళ్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టి తగలబడిపోయింది. ఈ దుర్ఘటనలో పంతొమ్మిది మంది ప్రయాణికులు సహజీవ సహా సజీవ దహనమయ్యారు. ద్విచక్ర వాహనదారుడు కూడా ప్రాణాలు కోల్పోయారు. తెల్లవారుజామున అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో బస్సు ప్రమాదానికి గురై మంటలు వ్యాపించడం, డ్రైవర్లు వెంటనే అప్రమత్తం చేయకపోవడం, ప్రయాణికులు తప్పించుకునే అవకాశం లేక మంటల్లో మాడి మసైపోయారు. కొందరు ప్రయాణికులకు మెలకువ వచ్చినప్పటికీ ప్రమాద తీవ్రతకు బస్సు తలుపులు మూసుకుపోవడంతో అందులోనే చిక్కుకుపోయారు. రక్షించండి అంటూ పెద్ద ఎత్తున ఆర్తనాదాలు చేసినా కాపాడేవారు కరువయ్యారు. కొందరు అద్దాలు బద్దలు కొట్టి బయటపడ్డాగా మిగతా వారు పొగకు స్పృహ కోల్పోయి ఆ బస్సుతో పాటే బూడిదవ్వడం తీవ్ర విషాదం నింపింది. సో ఏంటంటే చాలామంది కూడా బస్సులో నుండి బయటకు వచ్చే ప్రయత్నం వాళ్ళు ఏమైనా చేయలేదా అని చెప్పి కూడా అంటూ ఉంటారు. బట్ ఏంటంటే అది సెన్సార్ డోర్స్ ఉండడం వల్ల బయటికి రాలేదు అని చెప్పి మనకు వార్త కనిపిస్తూ ఉంది. ఇక ప్రమాదం జరిగే సమయానికి బస్సులో ఇద్దరు డ్రైవర్లు, నలభై నాలుగు మంది ప్రయాణికులు, ఇందులో నలుగురు చిన్నారులు కూడా ఉన్నారు. ప్రమాదంలో పంతొమ్మిది మంది సజీవ దహనంగా ఆ డ్రైవర్లు ప్రయాణికులు కలిపి మొత్తం ఇరవై ఏడు మంది ప్రాణాలతో బయటపడ్డారు.